ఘనపరిచి ఉన్నాం. లేఖన భాగాలు చదివిన బిడ్డలను దీవించండి. రెట్టింపు జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేయండి. నిలబడుతున్న నన్ను నీ సిలువ చాటున మరుగు చేసుకొనండి. నా మాటలు వ్యర్థం. మీ వాక్కులు మాతో ఉంచి మాట్లాడించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభుని మా రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా అడుగుకుంటూ ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రీతంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు ఇచ్చిన ఉచితమైన కృపను బట్టి, ప్రేమను బట్టి మరొక పరిశుద్ధ వారంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ సమయాన్ని చూడలేక మన పితరులు ఎందరో గతించిపోయారు. అయినా మనల్ని దేవుడు శ్రేష్ఠులుగా, సజీవులుగా ఆయన సన్నిధానంలోకి నడిపించి ఆయన వాక్యాన్ని వినడానికి అవకాశాన్ని కలిగించిన దేవాది దేవునికి ప్రత్యేకంగా కృతజ్ఞత వందనాలు తెలియపరుస్తున్నాం. ఈస్టర్ తర్వాత మూడవ ఆదివారంలోనికి మనం వచ్చాం. ఇంతకు ముందు ఉన్నటువంటి పరిశుద్ధ ఆదివారము, ఈస్టర్ తర్వాత రెండవ ఆదివారమును మనం ఒక అంశం మీద రెండు పాయింట్లు చెప్పుకున్నాం. జ్ఞాపకం ఉందా? జ్ఞాపకం ఉందా? ఇలా అయితే ఎలాగా కదా, ఎప్పుడెప్పుడు ఇవన్నీ కడుపులో బాగా దాచుకుంటారు. వర్తమానము ఒక వారం దినాలు గడిచిపోతుండగా మనకి జ్ఞాపకం లేదంటే ఎలాగా కదా. కాపురి చెంతకు నీవుంటే, కానీ కాపురి చెంత నీవుంటే నీకేం జరుగుతుంటా కదా. కాపురి వైపుకు వెళితే ఎలాంటి ఆశీర్వాదాలు దేవుడు మనకి కలుగ చేయబోతున్నాడో అనేది మనము రెండు విషయాలను జ్ఞాపకం చేసుకున్నాం. మొదటి పేతురు రాసిన పత్రికలో మనము కాపరి వైపుకు వెళ్ళాలి, కాపరి మాట వినాలి. కాపరి మాట కాపరి వైపుకు వెళ్ళినప్పుడు గొర్రెలకు దేవుడు సమృద్ధిని కలిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. రెండోదిగా మనము సువార్త పాఠ్య భాగము యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయం 11 నుంచి 15 వచనాల మధ్యలో కాపరి వైపుకు మళ్ళాలి.
కాపరి వైపు మళ్ళితే కాపరి ప్రాణమిచ్చేటువంటి కాపరి, నా గొర్రెలు నా స్వరము వినును, అవి నన్ను వెంబడించును. ఈ రెండు విషయాల గురించి గడిచినటువంటి ఆదివారపు దినంలో మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈస్టర్ తర్వాత మూడవ ఆదివారంలోనికి మనం వచ్చాం. పేతురు రాసిన ఈ మొదటి పత్రిక 2వ అధ్యాయము 11 నుంచి 20 వచనాల మధ్యలో ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, దుఃఖము సహించిన యెడల అది మేలగును అని చెప్తున్నాడు. రెండోదిగా యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము 16వ వచనం నుంచి 23వ వచనం వరకు ఉన్నటువంటి భాగములో మనము గమనించినప్పుడు నీ దుఃఖము సంతోషమగును అని ఇక్కడ వ్రాయబడినట్లుగా మనము చూస్తాము. సర్వసాధారణంగా ప్రాముఖ్యంగా మానవుని జీవితంలో సుఖము, కష్టము, సంతోషము, దుఃఖం, కలిమి, లేమి అనే రెండు విభిన్నమైన అనుభవాలు మన జీవితంలో ఉంటాయి. ఎల్లకాలము వెలుగుండదు, ఎల్లకాలము చీకటి ఉండదు. అలాగే 24 గంటలు సంతోషం ఉండదు, అలాగే 24 గంటల దుఃఖము ఉండదు. కొంతకాలము దుఃఖము, కొంతకాలము సంతోషము, కొన్ని గంటలు సంతోషము, కొన్ని గంటలు బాధ. ఇది మానవ జీవితంలో విభిన్నమైనటువంటి రెండు అంశాలు మనకి కనబడతాయి. కాబట్టి క్రైస్తవ విశ్వాసము కూడా కొన్ని దినాలు సంతోషంగా ఉంటాము, కొన్ని దినాలు దుఃఖంగానే ఉంటాం. ఎందుకంటే పరిస్థితులు మన జీవితాలని మార్చుకుంటూ వచ్చేస్తాయి. మనము ఎలా మారాలి, ఎలాంటి స్థితిలో నుంచి మనం మార్పు చెందాలి అనేది మనము మర్చిపోయి పరిస్థితులకి అనుకూలంగా మారడానికి మనం ప్రయత్నము చేస్తాం. పరిస్థితులు మనకు అనుకూలంగా మార్చుకోవాలి తప్ప పరిస్థితులకి మనకు అనుకూలంగా మారకూడదు. కాబట్టి దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తున్నది ఏంటంటే, మానవుని జీవితంలో క్రైస్తవ విశ్వాసులు భూలోకములో దేవుని నిమిత్తము దుఃఖ పరిస్థితులు పొందినటువంటి వారందరికీ పరలోకములో నిత్య సంతోషము కలిగి ఉంటుంది. ఎందుకు మనము ఈ లోకంలో దుఃఖము, బాధ కలిగి ఉంటాం? ఎవరి కొరకు మనం బాధ కలిగి ఉంటాం? ఎక్కువగా ఎవరి కొరకు బాధపడతారంటే కుటుంబ వ్యవస్థలో కుటుంబం కొరకు ఎప్పుడు బాధపడుతూ ఉంటాం.
కుటుంబంలో నా భర్త, నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి, నా కుటుంబం సంతోషంగా ఉండాలి, ఎదుటివాడి కుటుంబం కన్నా మిన్నగా ఉండాలని ఆశపడతామే తప్ప మనము మనలాగా బ్రతకాలని ఆశపడం. దేవుడు కోరుకున్నది ఏంటంటే నీవు నీలాగే బ్రతకాలి, ఇతరుల కొరకు నువ్వు బ్రతకడానికి వీలు లేదు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నానంటే ఈ సుఖము, దుఃఖము, ఈ కష్టము, ఈ బాధ, ఈ సంతోషము అనేది మానవుని జీవితంలో సర్వసాధారణమే. కానీ దేవుని కొరకు దుఃఖపడిన వారు, దేవుని కొరకు బాధపడిన వారు, దేవుని కొరకు నిందలు అవమానాలు పొందుకున్న వారు నిత్యరాజ్యానికి వారసులుగా ఉంటారు అని తెలియపరచడానికే ఈ దినము మనము లేఖన భాగంలో ముఖ్యమైన అంశంలోనికి మనం వెళుతున్నాం. ఈనాటి అంశం ఏంటంటే దేవుని కొరకు దుఃఖపడితే ఏం జరిగిద్ది? చూడండి, పేద లాజరుని గురించి ఉదాహరణ తీసుకుందాం మనం. పేద లాజరు ఈ లోకంలో చాలా చాలా పేదవాడు, తినడానికి తిండి లేని దీనస్థితిలో ఉన్నటువంటి వాడు. కానీ తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. తన విశ్వాసము దేవునితోనే ముడివేసుకున్నాడే తప్ప లోకంతో ముడివేసుకోలేదు, లోకం వైపు తిరిగి చూడలేదు. ఆకలి దప్పులకి అలవాటు పడ్డాడు. ఆకలిని దిగమింగుకొని ఎన్నో దివారాత్రులు ఆయన దుఃఖించిన దినాలు చాలా చాలా ఉన్నవి. ఆయన చరిత్ర మనం ఒకసారి చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన ఈ లోకములో కడుపు నిండా ఆహారము లేని దీనస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఒక దినాన ధనవంతుడు పేదలాజరు ఇద్దరు కూడా చనిపోయారు. కానీ ధనవంతుడు ఎక్కడున్నాడో, లాజరు ఎక్కడున్నాడో దేవుడు స్థలాల్ని విడగొట్టేశాడు. భూలోకంలో అందరూ ఒకే స్థలంలో ఉంటాం, ఒకే ఆలోచన కలిగి ఉంటాం, హెచ్చుతగ్గులు జీవితంగా ఉంటుంది. భూలోకంలో ఉన్నవాడు ఉన్నవాడుగానే ఉంటాడు, లేనివాడు లేనివాడుగానే ఉంటాడు. లేనివాడిని ఆదరించేవాడు ఎవడు కూడా ఉండడు కదండి. ఉన్నవాడిని ఆదరించేవాడు ఇంకెక్కువ మంది ఉంటాడు, లేనివాడు కూడా తీసుకెళ్ళి ఉండవాడికే పెడతాడు తప్ప లేనివాడికి ఒక్క సహాయం కూడా చేసేటువంటి మనస్సు లేనటువంటి వారుగా మనము ఉంటున్నాము ఈ లోకంలో. అందుకే పేదలాజరు ఏ స్థలానికి వెళ్ళాడో బైబిల్ స్పష్టముగా వ్రాయబడింది. ధనవంతుడు ఏ స్థలానికి వెళ్ళాడో కూడా అక్కడ రాయబడింది. ధనవంతుడు అప్పుడు ప్రాధేయపడుతున్నాడు కదండి. ఈ లాజరు ఎక్కడున్నాడంటే అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. ధనవంతుడు అగాధములో వేదన చెందిన స్థలములో ఉన్నాడు. ఈ లోకంలో సుఖాన్ని అనుభవించినటువంటి వారందరూ పరలోకంలో సుఖాన్ని అనుభవిస్తారు అనుకోవడం పొరపాటు.
కాబట్టి దేవుని బిడ్డలారా, అందుకే అన్నాడు, దేవుని కొరకు దుఃఖపడితే ఏం జరగబోతుంది? ఒకసారి మనము సువార్త పాఠ్య భాగంలోనికి మనం వెళదాం. యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. మీరు ఏడ్చి మరి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషముగా మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎందుకు ఈ మాట ప్రభు మాట్లాడుతున్నాడు? ఏ సందర్భాల్లో ఆయన ప్రభు ఎవరితో మాట్లాడుతున్నా అంటే తన శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఆయన కొన్ని దినాలలో ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి తిరిగి వెళుతున్నటువంటి సందర్భాలలో తన శిష్యులందరినీ పిలిచి ఈ మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు? ఒకసారి మనము 16వ వచనంలోకి వెళితే అంటున్నాడు, అక్కడ ఏమంటున్నాడండి? కొంచెము కాలము తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంచెం కాలము నన్ను చూసేదని చెప్పాను. ఆయన ఏమంటున్నాడు? కొంచెం కాలం తర్వాత మీరు నన్ను చూడరు, మరలా కొంచెం కాలమైన తర్వాత మీరు నన్ను చూస్తారు. ఈ మాట వారికి అర్థం కావటం లేదు. శిష్యులు చాలా కాలము ప్రభుతో కలిసి సహవాసం చేశారు, సహజీవనము చేశారు. కానీ ప్రభు చెప్పేటువంటి ఏ మాట వారికి అర్థం కావడం లేదు. ఎందుకంటే వారి మనస్సు ప్రభు మీద లేదు, ఆయన మాటల మీద లేదు. కనుక ప్రభు ఎన్ని మార్లు యెరూషలేముకు వచ్చేటప్పుడల్లా ఆయన బోధిస్తూనే ఉన్నాడు. వాళ్ళతో నడుస్తూ ఆయనకి సంభవించబోయే శ్రమల గురించి వారితో చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఆ మాటలు వారు మనసులో పెట్టుకోలేదు. ఇప్పుడు కూడా అంతే. ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆరోహణ అవడానికి ముందుగా తన శిష్యులతో ఈ మాట చెప్తూ, కొంచెం కాలము నేను మీతో ఉంటాను, మరి కొంచెం కాలం నేను మీతో ఉండను అని చెప్తున్నా. వాళ్ళకి అతని మనసులో అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారంటే, ఏంటి ఈ బోధకుడు కొంచెం కాలము నన్ను చూడరు, కొంచెం కాలం తర్వాత నన్ను చూస్తారంటున్నా, అసలు ఏంటి దీని అర్థమైంది, ఒకసారి ఆయన్నే అడిగితే బాగుంటుందిలేమో అని తన మనసులో అనుకున్నటువంటి ఆలోచన ప్రభు గమనించి ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అక్కడ చక్కని మాట అన్నాడు. ఏమన్నాడంటే 18వ వచనాన్ని చదివినప్పుడు అన్నాడు, కొంచెం కాలమని ఆయన చెప్పుచున్న మాట ఏమిటి? ఆయన చెప్పుచున్న సంగతి మనకు తెలియదని చెప్పుకొనిది. వారు తాను అడగగోరుచున్నటిని యేసు ఎరిగి వారితో ఇట్లనెను, కొంచెం కాలము తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంచెం కాలము నన్ను చూసేదరని నేను చెప్పిన మాటల గురించి మీరు ఒకరితో ఒకడు ఆలోచించుకొనుచున్నారా? మీరెప్పుడు కదా మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఈ లోకములో మీరు దుఃఖించినప్పుడు లోకము సంతోషపడుతుంది, కానీ కొంతకాలం మాత్రమే. ఆ తర్వాత కొంతకాలం తర్వాత మీ సంతోషము కదా, మీ దుఃఖము సంతోషముగా మారడానికి సిద్ధముగా ఉంటుంది. అంటే ప్రభు యొక్క రెండవ రాకడ గురించి వారికి తెలియపరుస్తాం. ఎందుకంటే ఆయన వెళ్ళిపోతుండగా మీరు ఒంటరితనము కలిగి ఉన్నారు, ఇక మీరు నన్ను చూడనే చూడరు అని చెప్తున్నాడు. మరలా కొంచెం కాలం తర్వాత మీరు నన్ను చూస్తారు, అప్పటి వరకు మీరు నన్ను చూడనే చూడరు. అప్పుడు వారి మనసులో ఒక ఆలోచన కలుగుతుంది, ఈయన ఇప్పుడుతో మనతో ఉన్నాడు కదా, కొంతకాలం ఉండనంటున్నాడు, కొంతకాలం మరలా చూస్తారంటున్నారు, ఏంటి దీని అర్థమైందంటే వారికి ఇంకనూ బోధపడని పరిస్థితుల్లో వారు ఉన్నారు. అంటే క్రీస్తు యొక్క విలువ తెలియనటువంటి మరి శిష్యులు కానీ వారు ఉన్నారే తప్ప క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించబడడం తర్వాత మానవుని యొక్క జీవితంలో దేవుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టడు అనేటువంటి ఆలోచన వారు కలిగి ఉండలేదు. అందుకే ఆయన ఏమంటున్నాడంటే ఆయన ఒంటరిగా వీళ్ళని విడిచిపెట్టలేదు. ఆయన వెళుతూ వెళుతూ ఆదరణకర్త అనే పరిశుద్ధాత్మ దేవుడిని వారికి అప్పగించే వెళ్ళిపోయాడు ఆయన. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే మీరు కొంతకాలం మీరు దేవుని సంబంధులు, మీరు ఏడ్చి ప్రలాపింతురు, కానీ లోకము అనగా లోక సంబంధులు సంతోషపడతారు కదండి. మీరు దుఃఖింతురు, కానీ మీ దుఃఖము సంతోషముగా మార్చబడే దినము రాబోతున్నది. కష్టాలు ఎల్లకాలము ఉండనే ఉండవు కదండి, బాధలు ఎల్లకాలం ఉండనే ఉండవు, కొంతకాలము మాత్రమే ఉంటుంది. ఆ కాలం అయిన తర్వాత మర్చిపోయేటువంటి మనస్సును కూడా దేవుడే పెట్టేశాడు. ఈ గాయాన్ని మాన్పించేటువంటి దేవుడే మనతో ఉన్నాడు. గాయాన్ని కట్టేవాడు మనతోనే ఉన్నాడు, గాయాన్ని రేపేవాడు మనతోనే ఉన్నాడు. కొంతకాలము దుఃఖము కలుగుతుంది, కొంతకాలం బాధ కలుగుతుంది, కొంతకాలము సంతోషం కలుగుతుంది, కొంతకాలము ఇబ్బంది కలుగుతున్నది. అయినా కానీ వాటిని తీసివేయడానికి ప్రభు మనతో ఉన్నాడు అని రుజువు చేయడానికి ఆయన మాట్లాడుతున్నాడు. అందుకే ఇక్కడ యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 30, అమ్మ గట్టిగా వాయిస్ కొంచెం పెంచు. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి.